నా పేరు Kondeti Gopal, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలానంద్ గారి నేతృత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి వచ్చాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా, రథసారథిగా బాధ్యతలు చేపట్టిన పివిఎన్ మాధవ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆయన వాళ్ళ తండ్రి గారి నుంచి చిన్నతనం నుంచి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని నమ్మి అనేక సంవత్సరాలుగా ఈ పార్టీలో కొనసాగుతున్నారు. ఒకసారి భారతీయ జనతా పార్టీలో ఆ పార్టీ పట్ల, ఆ సిద్ధాంతం పట్ల చేరిన వారు జీవితాంతం ఆ పార్టీని వదిలి వెళ్ళరు. మీరు ఎవ ఎప్పటి నుంచైనా చూడండి, ఎవరైతే ఈ సిద్ధాంతాన్ని నమ్మి ఉన్నారో వాళ్ళకి లాభాపేక్ష లేకపోయినా, పదవి లేకపోయినా గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఈ పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఎవరో కొంతమంది మాత్రమే ఏదో ఆశించి వాళ్ళకి కావాల్సిన పదవి కానీ రాలేదని వెళ్ళిపోయే వాళ్ళు తప్పక ఏ కార్యకర్త కూడా అటు ఏబీవీపీ నుంచి కానీ, ఆర్ఎస్ఎస్ నుంచి కానీ, ఏ సమస్య నుంచి అయినా, మాతృ సమస్య నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నాకు తెలిసి వెళ్ళలేదు. నేను గత పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఏ పదవిలో లేకపోయినా నా యొక్క ధర్మాన్ని, నా యొక్క పనితీరుని చేస్తుంటాను. అలాగే మాధవన్ గారు కూడా వాళ్ళ నాన్న నుంచి ఈ పార్టీ కోసం అనేక పదవుల్లో కొనసాగారు. ఆయన ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ప్రధాన పాత్ర పోషించాలి. ఎందుకంటే రాష్ట్రంలో కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. వాళ్ళ యొక్క కోరికల్ని, పార్టీ అభివృద్ధిని సమన్వయం చేసుకుంటూ, ఎందుకంటే ఒక పార్టీ కాదు, మూడు పార్టీలతో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, మూడు పార్టీలతో జాగ్రత్తగా ఆయన కోఆర్డినేట్ని చేసుకొని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి, భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల అభివృద్ధిని కూడా ఆయన సమన్వయం చేసుకోవాలి. కాబట్టి ఆయన మీద మహత్తరమైన బాధ్యత ఉంది. ఆయన ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి జన భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో బలమైన శక్తిగా చేకూర్చాలని కోరుకుంటున్నాం.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి అన్న వాడ ఏడాది కాలంలో ఏడాది కాలంలో జనాలకి పది ఒరిగిందే లేదని చెప్పి మాజీ మంత్రి రోజా గారు అంటారు.
మాజీ మంత్రి రోజా గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఎంతసేపు బటన్ నొక్కడమా, రెండు పథకాలు వేసినామా, ఇరవై రూపాయలు వాళ్ళు తీసుకున్నామా. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా కనీసం కొంత మట్టి కూడా వేయలేదు వాళ్ళు. మేము అందరికీ తెలుసు, ఊర్లో కానీ అంతెందుకు సీసీ రోడ్లు కేంద్ర ప్రభుత్వం నుంచి ఫిఫ్టీ పర్సెంట్తో వస్తుంది, కనీసం వాటిని ఉపయోగించుకున్న కూడా దాఖలాలు కూడా లేవు. ఈ ఇప్పుడు ఈ కూటమి వచ్చిన తర్వాత అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానిగా చేపట్టిన తర్వాత ఈ దేశంలో రోడ్లు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. నేషనల్ హైవేస్ కానీ, విద్యా సంస్థలు కానీ, అదేవిధంగా రక్షణ రంగంలో రక్షణ రంగంలో ప్రపంచ దేశాలతో పోటీపడి మనల్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. మేక్ ఇన్ ఇండియా కానీ ఇలా అనేక అనేక విధాలుగా అటు సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళతో ఈ ప్రభుత్వాలు అటు ఎన్డీఏ కూటమి కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నా కానీ చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు డెవలప్మెంట్ అవసరం లేదు, కేవలం కొంత డబ్బులు వాళ్ళకి ఇచ్చి మిగతా మిగతా అంతా మేము నొక్కేయాలనేది వాళ్ళ ఆకాంక్ష. అది జరగలేదు కాబట్టి వాళ్ళు ఈ విధంగా విమర్శలు చేస్తున్నారు, అంతకుమించి ఇంకేం లేదు.
జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పి వైసీపీ ప్రతి నాయకులు అంటారు. అలాగే ఏం చెప్తారు? ఆ పరిస్థితి ఉందా?
ఆయన చేయింది ఏమి లేదు, కోడికత్తి కానీ రాయితో కొట్టుకున్నాడు అని చేశాడు. వాళ్ళు వాళ్ళు సృష్టించుకొని, ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ లేని సమస్య ఆయనకు ఒక్కడికే ఎందుకు వస్తుంది? ఎట్లా చిన్న చిన్న కార్యకర్తలు ఆయన రో కారు మీద ఎక్కేసి ఎలా చేస్తున్నారు? ఇదంతా ఆయన ప్రీ ప్లాన్గా చేసుకుని సానుభూతి కోసం చేస్తున్నారు. ఆయన డ్రామాలన్నీ అయిపోయినాయి, ఇంకా కొత్త డ్రామా వేసేదానికి ఏం లేదు. కాబట్టి మూడు అయిపోయినాయి కాబట్టి ఆయన కొత్తగా చెప్పినా కానీ జనాలు నమ్మే పరిస్థితులు లేరు.